దీర్ఘకాల వ్యాధులకు 20 ఏళ్ల అనుభవం ఉన్న అత్యుత్తమ హోమియోపతి వైద్యం మాస్టర్ హోమియోపతి.
ప్రస్తుతం నాతో జగ్గయ్యపేట ఎమ్మెల్యే సామినేని ఉదయభాను గారు ఉన్నారు. ఓవరాల్గా కూడా ఏదైతే ప్రజలకు సంబంధించిన అంశాల్లో సామాజిక సాధికారిక బస్ యాత్ర 24వ తేదీని చాలా సక్సెస్ఫుల్గా కూడాను ఆ ప్రాంతంలో చేయడం జరిగింది. కానీ విని ఎరగని రీతిలో గతంలో చాలామంది ఉదయభాను గారి గురించి తెలిసిన వాళ్ళందరూ కూడాను చాలా ఆశ్చర్యపోయారు. గతంలో భాను గారు తిరిగి ఎంటర్ అయ్యారు అన్నట్టు కూడాను రాజకీయంలో ఉంది. ఏంటి కొత్తగా అరంగేట్రం చేసినందుకు పబ్లిక్లో అసలు విపరీతమైన అంత క్రేజీ ఒక్కసారిగా ఎలా వచ్చిందన్న, చాలా రోజుల పాటు ఆ వేవ్స్ కొద్దిగా తగ్గాయని అందరూ అనుకున్నారు.
నేను ఎప్పుడు కూడా నేను రాజకీయాల్లో ఉన్నప్పటి నుంచి కూడా యువజన Congress లో, వైఎస్ఆర్ పార్టీలో ఎప్పుడు కూడా చాలా ఉత్సాహంగా పనిచేస్తుంటాం. ఎప్పుడు ఏ పార్టీ మనం పార్టీ కోసం అన్ని రకాలుగా కరోనా తర్వాత కరోనా సమయంలో కూడా చాలా యాక్టివ్గా ఉన్నాం.
అంటే కరోనా తర్వాత ఇంత పెద్ద మీటింగ్లు పెట్టలేదుగా. అది అవును,
కరోనా సమయంలో కూడా ప్రజలకు సేవలు బాగా అందించాం మా ప్రాంతంలో కానీ. అలానే కరోనా సమయంలో కూడా ప్రభుత్వం బాగా ఆదుకుందన్న విషయం అందరికీ ప్రజానీకానికి తెలుసు. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్ పార్టీ ఇచ్చే కార్యక్రమాల్ని పూర్తిగా ఒకప్పుడు రాజకీయంగా అధికారంలో ఉన్న పార్టీ పెద్దగా చేసేయం కావు, కేవలం ప్రభుత్వ పథకాలను తీసుకెళ్లేవాళ్ళు. ఇవాళ ప్రభుత్వ పథకాలతో పాటు ఎప్పుడు ఏ నెలలో కూడా ప్రతి నెల జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రతి నెల కార్యకర్తలను కానీ శాసనసభ్యుల్ని కానీ నాయకుల్ని కానీ ఎక్కడ ఖాళీగా ఉంచకుండా ఒక హోంవర్క్ ఇస్తూ ఉంటారు మాకు.
ఇది గడప గడప మన ప్రభుత్వం కానీ
గడప గడప మన ప్రభుత్వం కానీ, లేకపోతే ఆరోగ్య సురక్షణ కానీ, అలానే అన్ని రకాల కార్యక్రమాలు ప్రజలకి ఆరోగ్యం, విద్య కార్యక్రమాన్ని ప్రజలు తీసుకెళ్లే కార్యక్రమంలో కానీ ఎప్పుడూ 24 గంటలుంటే రోజుకి 18 గంటల పాటు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త దగ్గర నుంచి నాయకుల వరకు కూడా పని అప్పగించారు. ఆ పనిని అన్ని రకాలుగా మేము ప్రజలకు తీసుకెళ్తున్నాం, ప్రజలకు చొచ్చుకొని వెళ్తున్నాం. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కేవలం ధనాశ, డబ్బు ఎలా సంపాదించాలి, చెరువులో మట్టి ఎలా తవ్వుకోవాలి, ఏ విధంగా డబ్బు సంపాదించాలి, అక్రమ సంపాదన ఎలా ఉందని ఆలోచించేవాళ్ళు. ఇవాళ నేరుగా ప్రజలకే డబ్బు వేయటం, డీబీటీ ద్వారా నేరుగా ప్రజలకే డబ్బు వెళ్ళటం వల్ల రాజకీయ నాయకులు ఎవరు కూడా అవినీతి చేయడానికి అవకాశం లేవు. వాళ్ళు మాట్లాడితే శాండ్ మైనింగ్ అంటారు. ఇవాళ శాండ్ ఎక్కడ కూడా,
అంటే భాను గారు కూడా బాగా సంపాదించారని చెప్పి
శాండ్ కూడా ఇవాళ అన్ని జిల్లాల్లో కూడా డైరెక్ట్గా ప్రభుత్వానికి ఆదాయం వెళ్తూ ఉంది. ఆ విషయం సామాన్య ప్రజానికానికి తెలుసు. ఎక్కడ నాయకులు ఎవరి ప్రమేయం లేదు.
అంటే ఎవరి ప్రమేయం లేదు.
ఆ విషయం ప్రజలకు తెలుసు, ఆ నాయకులు కూడా తెలుసు. ఏదో బురద జల్లాలి కాబట్టి చల్లటం తప్ప ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం నాయకులు నీరు మట్టి అని కానీ, ఇసుక దందా అని కానీ, ఉచిత ఇసుక అని చెప్పి పేరుకి ఉచిత ఇసుక కానీ అక్రమంగా ఇసుక వెళ్ళిపోయింది బయటికి ఇతర రాష్ట్రాలకి. ఇవాళ ఆ పరిస్థితి లేదు. ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ఇవాళ సుమారుగా 4,000 కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. ఓ పక్క ఆదాయం చెల్లిస్తున్నారు, ఇసుకని తీసుకెళ్తున్నారు తప్ప ఎక్కడ కూడా రాజకీయ నాయకుల దందా అనేది ఎక్కడా లేదు. అలానే ఇవాళ సామాజిక యాత్ర, బస్సు యాత్ర. ఇవాళ ఈ బస్సు యాత్ర కూడా ఎంతో బ్రహ్మాండం జరుగుతుంది.
అంటే అన్ని కులాలను కలుపుకుంటూ
అన్ని కులాలు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఈ సామాజిక సాధికార యాత్ర ఒక బ్రహ్మాండమైన కార్యక్రమం. ఈ సామాజిక సాధికార యాత్ర వల్ల ఎప్పుడూ గుర్తించినటువంటి ఎస్సీ నాయకుల్ని, ఎస్టీ నాయకుల్ని, బీసీ నాయకుల్ని, మైనార్టీ నాయకుల్ని ఒక వేదిక మీద తీసుకొస్తున్నారు. నియోజకవర్గంలో ఎప్పుడు కూడా ఓసీ వాళ్ళే వేదిక మీద ఎక్కువ మంది ఉంటారు. అట్టడుగున వర్గాల నాయకులు పేరుకే పదవులకే పరిమితంగా ఉంటారు. కానీ అలా కాదు, అట్టడుగున వర్గాల వారు కూడా గుర్తించిన నాయకులు కూడా ఆ వేదిక మీద కూర్చోబెడుతున్నారు. ఇవాళ ఎన్టీఆర్ జిల్లాకి ఇన్ఛార్జిగా ఉన్న అయోధ్య రామిరెడ్డి, ఆయన ఒక రాజ్యసభ సభ్యుడు. అలానే ఇంకొక ఆయన రాజశేఖర్ ఎమ్మెల్సీ, మర్రి రాజశేఖర్, వాళ్ళందరూ కూడా అటువంటి నాయకులు అందరూ కూడా వేదిక కింద కూర్చున్నారు.
మరి
వాళ్ళు పరిశీలకులు, వాళ్ళు ఇన్ఛార్జీలు.
స్థానిక నాయకత్వానికి పెద్దపీట.
స్థానిక నాయకత్వాన్ని కూడా ఓసీ నాయకులు వేదిక మీద పిలవట్ల, ఓసీ నాయకులందరూ కూడా కింద కూర్చున్నారు. ఎందుకంటే ఇది సామాజిక సాధికార యాత్ర అంటేనే మరి బీసీ, ఎస్టీ, మైనార్టీ గుర్తించాలి కాబట్టి ఆ నాయకుల్ని వేదిక మీద పిలుస్తున్నారు, ఆ నాయకులతోనే మాట్లాడిస్తున్నారు. అంటే వాళ్ళకి ప్రత్యేక గుర్తింపు ఇస్తుంది వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు
అంటే గతంలో మీరు రాజశేఖర రెడ్డి గారితో కలిసి పనిచేసినప్పుడు అటువంటి సాంప్రదాయం ఉండేది.
ఉండేది.
మీరందరూ కూడాను అలా కలిపి పనిచేసుకుంటూ ఉండేవాళ్ళు. TDP వచ్చిన తర్వాత కనీసం ఎస్సీ బీసీలు గుర్తించలేని పరిస్థితి, తిరిగి అది మళ్ళా చేసినట్టున్నారు.
ఎందుకంటే ఒకప్పుడు డబ్బున్న వాళ్ళు బడా రాజకీయ నాయకులే వేదిక మీద ఉపన్యసిస్తూ ఉన్నారు, వేదిక మీద వాళ్ళే కనిపిస్తూ ఉంటారు, మామూలు వాళ్ళంతా కింద కూర్చుంటారు.
అవును,
ఇప్పుడు మామూలు వాళ్ళంతా పై కూర్చుంటారు, బడా నాయకులు పెద్ద పేరొందిన ఓసీ నాయకులంతా కింద కూర్చున్నారు. మరి దీన్ని తీసుకొచ్చిన ఘనత ఎవరికింది? జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. అది గతంలో ఏ నాయకుడు, ఏ ముఖ్యమంత్రి కూడా ఈ విధంగా బడా నాయకులు కింద కూర్చోబెట్టి మరి మా సామాన్య నాయకులు పైన కూర్చోబెట్టల.
అవును,
మొదటిసారి ఇది.
First time.
అదే సామాజిక సాధికార యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం.
సార్ చెప్పండి, మొత్తం మీద ఏదో జగ్గయ్యపేటలో క్యాంటీన్ పెట్టారంట, రోజు జనాలు వచ్చి భోజనాలు చేస్తున్నారు. మొన్న మీ బాబు పుట్టినరోజుకి మంచి నాన్ వెజ్ కూడా పెట్టారంట. ఏంటి ఆ క్యాంటీన్ యొక్క స్పెషల్?
దివంగత నాయకుడు రాజశేఖర రెడ్డి గారికి మరి వారికి మీద మాకున్న గౌరవం, అభిమానం చిహ్నంగా రాజన్న క్యాంటీన్ దాన్ని మేము నియోజకవర్గంలో ప్రారంభించాం గత 6 మాసాలుగా. ఆ రాజన్న క్యాంటీన్ని ప్రారంభించి ప్రతిరోజు కూడా మరి 500 నుంచి 800, 900, 1000 అలాగే ప్రతిరోజు ఒక ఆదివారం తప్ప ప్రతిరోజు కూడా ఉచిత రాజన్న క్యాంటీన్ని ప్రారంభించాం. పేదవారు, బడుగు వర్గాల వారు, రోజువారి కూలికి వెళ్ళే వాళ్ళందరికీ కూడా ఒక ఉపాధి ఆహారాన్ని అందిస్తున్నాం.
అంటే ఎందుకు వచ్చింది సార్ ఆ థాట్? అంటే మన
ఏదో మనం కూడా కొంత సహాయం చేయాలి, పేదవారికి మంచి ఆహారాన్ని ఇవ్వాలి అని ఒక మంచి తలంపుతోటి వైఎస్ఆర్ పార్టీ తరపున మేము రాజన్న క్యాంటీన్ దాన్ని ప్రారంభించాం.
ఎలా ఉందండి రెస్పాన్స్? చాలా బాగున్నట్టుంది.
చాలా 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 బాగుంది. మంచి మాకు తృప్తినిస్తుంది. అందరికీ భోజనం పెడుతున్నాం అని ఒక తృప్తినిస్తుంది. అది రాజకీయ కోణంతో కాదు, సహాయం చేయాలని ఒక తలంపుతో చేస్తున్నాం.
అంటే ముందు నుంచి కూడా మీరు అదే టైప్ కదా,
అవును, మొదటి నుంచి కూడా మేము ఏదో రకంగా ప్రజలకు దగ్గరగా ఉంటూ పేదవారికి సహాయం చేయటం, చదువుకునే పిల్లలకి మన సహాయం చేయటం, పెళ్ళిళ్ళకి సహాయం చేయటం, ఆరోగ్యంగా బాగా లేకపోతే హాస్పిటల్ సహాయం చేయటం అనేది మాకు మొదటి నుంచి ఒక అలవాటుగా ఉంది.
ఎవరు వచ్చినా అవును అవునండి. సార్ చెప్పండి, 2024లో జగ్గయ్యపేట కాన్స్టిట్యున్సీకి సంబంధించి కూడా ఎలా ఉండబోతుంది రిజల్ట్? అంటే ఇప్పటికీ అందరు కూడాను ప్రభుత్వ పథకాలు అవన్నీ అందటం జరిగింది. అయినా కొద్ది కొద్దిగా మీ మీద మైనింగ్ అన్నీ అవన్నీ ప్రచారాలు చేస్తూనే ఉన్నారు వాళ్ళకి.
ఇవన్నీ కూడా విష ప్రచారాలే. మన మీద చిన్న మచ్చ అంటూ లేదు. మనం ప్రతి వారికి దగ్గరగా ఉంటాం. నాయకుడు అనే అహంకారం లేకుండా మేము ఎప్పుడు కూడా యువజన Congress నుంచి పనిచేసాం, విద్యార్థి నాయకుడిగా పనిచేసాం, అంచెలంచెలుగా బయటకు వచ్చాం. నేను ఒకేసారి ఎమ్మెల్యే అవ్వాల, గ్రామ స్థాయి నుండి, వార్డు మెంబర్ నుండి, సొసైటీ ప్రెసిడెంట్ దగ్గర నుండి, మున్సిపల్ కౌన్సిలర్ దగ్గర నుంచి అలా అంచెలంచెలుగా పైకి వచ్చాం తప్ప ఒకేసారి నాయకులుగా మేము పైకి వచ్చిందేం కాదు. మొట్టమొదటి మాకు ట్రాన్స్పోర్ట్ బిజినెస్ ఉంది. మొట్టమొదటి మా ఫాదర్ కూడా జగ్గయ్యపేట టౌన్ సర్పంచ్గా 22 సంవత్సరాలు కంటిన్యూగా సర్పంచ్గా ఉన్నారు.
అవును,
అప్పట్లో రిజర్వేషన్ లేవు. కంటిన్యూగా 22 సంవత్సరాలు గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్గా ఉన్నారు. మాది రాజకీయ నేపథ్యమైన కుటుంబం. ఎప్పుడూ ప్రజల దగ్గరగా ఉంటాం, ప్రజలకు సహాయం చేస్తుంటాం, ప్రజలు మెప్పు పొందుతుంటాం ఎప్పుడు కూడా.
Okay, thank you. మొత్తమే కూడాను వచ్చే ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని సేవ చేయాలనే ఉద్దేశం తమకు లేదని, కంటిన్యూగా కొన్ని దశాబ్దాలుగా ప్రజలతో మమేకమయ్యి పనిచేయటమే తమకు వచ్చిన రాజకీయంగా ఉన్న లక్షణం అని కూడా చెప్తున్నారు సామినేని ఉదయభాను. మరి పక్కన సామాజిక సాధికారికత బస్సు యాత్ర ద్వారా నియోజకవర్గంలో ఉన్న అట్టడుగు సామాజిక వర్గాలందరినీ కూడా పైకి తీసుకొచ్చే ఒక గొప్ప కార్యక్రమాన్ని యువ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రారంభించిన తీరును కూడా ఆయన అభినందిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ విజయకృష్ణతో కలిసి అబ్దుల్ అలీం, జగ్గయ్యపేట నుండి iDream కోసం.